మనందరికీ జీవితంలో ఒక సమయంలో ఇలా అయితే అనిపిస్తుంది, నేను అంత గొప్పవాడిని కాదు, నాకేమీ ప్రత్యేకం లేదు, ఇతర వాళ్ళు నాకంటే చాలా బెటర్ అని. కానీ నిజం చాలా సింపుల్, నీ విలువ నీకే తెలియదు, అందుకే నిన్ను నువ్వు తగ్గించుకుంటున్నావు. నీకు ఒక చిన్న కథ చెప్తాను. ఒక మనిషి ఒక పురాతన మార్కెట్లోకి వెళ్తాడు. అక్కడ ఒక పాత మురికిగా కనిపించే రాయి ఒక అతను అమ్ముతూ ఉంటాడు. కానీ అతన్ని అయితే ఎవరూ పట్టించుకోరు. కానీ ఒక జ్యువెలరీ షాప్ అతను అక్కడికి వచ్చి ఆ రాయిని చూసి చాలా షాక్ అవుతాడు. అది సాధారణ రాయి కాదు, అది అరుదైన రత్నం, వేలల్లో లక్షల్లో విలువ ఉండే ఆ రత్నం. కానీ బయట చూసే వాళ్ళకి అది కేవలం రాయి మాత్రమే. జీవితంలో నువ్వు అంతే, నీ బయట రూపం, నీ పరిస్థితులు, నీ తప్పులు అవన్నీ నీ విలువను డిఫైన్ చేయవు. నీ నిజమైన విలువ నీ శక్తిలో ఉంది, నీ ఆలోచనలో ఉంది, నీ పనిలో ఉంది, నీ పొటెన్షియల్లో కూడా ఉంటుంది. ప్రపంచం నీ విలువను గుర్తించకపోవచ్చు, నీ చుట్టూ ఉన్నవాళ్ళు నిన్ను తక్కువ అంచనా వేసుకోవచ్చు. కానీ నిన్ను నువ్వు నీకు నువ్వే తక్కువగా అంచనా అయితే వేయకూడదు. ఒక్కసారి నిన్ను నువ్వు నమ్మి చూడు, నీ వాక్యాలు మారుతాయి, నీ డిసిషన్స్ మారుతాయి, నీ స్టెప్స్ మారుతాయి, నీ లైఫ్ పూర్తిగా మారిపోతుంది. గుర్తుపెట్టుకో మిత్రమా, ప్రపంచం చూడకముందే నీ విలువను ముందుగా నువ్వే చూడాలి. నీకు తెలియని శక్తి నీలో దాగి ఉంది, నీకు కనిపించే విలువ నీలో ఉంది, నువ్వు ఊహించిన దానికంటే నీలో మరింత ఎక్కువ ఉంది. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.